నమస్కారం, మహావిజన్ న్యూస్ కి స్వాగతం. ఉమ్మడి నల్గొండ జిల్లా సహకార బ్యాంకు చైర్మన్ గొంగిడి మహేందర్ రెడ్డిపై శుక్రవారం అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టారు. ఈ అవిశ్వాస తీర్మానంలో కాంగ్రెస్ పార్టీ చైర్మన్ పీఠాన్ని కైవసం చేసుకుంది. ఈ అవిశ్వాస తీర్మానానికి 19 మంది డైరెక్టర్లు గాను 15 మంది డైరెక్టర్లు పాల్గొని అవిశ్వాసానికి పూర్తి మద్దతు ప్రకటించారు. ఈ అవిశ్వాస తీర్మానంలో గొంగిడి మహేందర్ రెడ్డి తన చైర్మన్ పీఠాన్ని కోల్పోవడం జరిగింది. ప్రస్తుతం వైస్ చైర్మన్ గా వ్యవహరిస్తున్న దయాకర్ రెడ్డి ఇన్ఛార్జిగా బాధ్యతలు నిర్వహిస్తారని పేర్కొన్నారు. అలాగే చైర్మన్ ఎన్నిక జూలై 1వ తేదీన జరుగుతుందని వెల్లడించారు. ఈ సందర్భంగా కుంభం శ్రీనివాస్ రెడ్డి మాట్లాడుతూ గొంగిడి మహేందర్ రెడ్డి ఒంటెద్దు పోకడల వల్లనే ఆయనపై అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టడం జరిగిందని, తాను చైర్మన్ గా బాధ్యతలు చేపట్టిన పిమ్మట అందరి సహాయ సహకారాలతో మంత్రి కోమటిరెడ్డి ఉత్తమ్ కుమార్ రెడ్డి, మా అన్న రాజగోపాల్ రెడ్డిల సహాయ సహకారాలతో ముందుకు సాగుతామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బ్యాంకు డైరెక్టర్లు, కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
వారు ఈరోజు బాధ్యతలు తీసుకోవడం జరిగింది. ఎన్నిక సోమవారం కానీ మంగళవారం కానీ జరుగుతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు కాంగ్రెస్ పార్టీ మంత్రులు పెద్దలు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, జానారెడ్డి గారు మరియు మా అన్న కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు, నల్లగొండ జిల్లా, ఉమ్మడి నల్గొండ జిల్లా శాసనసభ్యులు, గౌరవ పార్లమెంట్ సభ్యులు మరియు జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మరియు మా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలందరూ నాకు అండగా నిలబడ్డ మా డైరెక్టర్లందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. రాబోయే రోజుల్లో ఈ బ్యాంకుని దినదినాభివృద్ధి చెందాలని చెప్పేసి మా ప్రభుత్వం సహకారం తీసుకొని, గౌరవ ముఖ్యమంత్రి గారి సహకారం తీసుకొని బ్యాంకుని ముందుకు తీసుకెళ్ళడానికి అందరి సలహాలు సూచనలతో ముందుకు పోతామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము. రాజకీయాలకు అతీతంగా రైతుల ధ్యేయమే, రైతుల సంక్షేమమే ధ్యేయంగా ముందుకు పోతామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాము. ఎలాంటి రాజకీయాలకు తావు లేకుండా ఈ బ్యాంకుని ముందుకు తీసుకెళ్ళడానికి ఎంప్లాయీస్ సహకారం కూడా తీసుకుంటాం, అలాగే మా డైరెక్టర్ల సహకారం తీసుకుంటాం, రైతుల సూచనలు కూడా తీసుకొని ముందుకు పోతామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా నాకు సహకరించిన నా తోటి డైరెక్టర్లందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.
వచ్చింది కాంగ్రెస్ పెద్దలు, ముఖ్యంగా నల్గొండ జిల్లా అంటేనే కోమటిరెడ్డి వెంకటరెడ్డి, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి పేరు వస్తుంది. కాంగ్రెస్ అంత స్ట్రాంగ్ చేసారు మన జిల్లాను. వారు ముఖ్యంగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తాను. ఇంతకుముందు కూడా చైర్మన్ మహేందర్ రెడ్డి, గోగుల మహేందర్ రెడ్డి ఉన్నప్పుడు మేము సహకరించాము. ఎందుకంటే మా మధ్యలో ఎటువంటి తారతమ్యాలు ఉండదు, అందరు కలిసి కట్టుగా పోవాలని చెప్పి సహకరించాము. కానీ వారు మా యొక్క అభిప్రాయం ఎక్కువ తీసుకోలేదు. నిజంగా చెప్పాలంటే మా డైరెక్టర్ అందరూ తెలుసు. ఇప్పుడు కూడా అందరూ వాళ్ళు చర్చించుకున్న తర్వాతనే ఆయనపై అవిశ్వాసం పెట్టడం జరిగింది. అది నెగ్గింది. మా తమ్ముడు, నాకు తమ్ముడు లాంటి వాడు శ్రీనివాసరెడ్డి గారిని చైర్మన్గా ఎన్నుకుంటున్నాము. వారు మా సలహాలు కానీ వారికి ఉన్న ఎక్స్పీరియన్స్తో ఇంకా బ్యాంకును అభివృద్ధి పథం తీసుకెళ్తారని తెలియజేస్తున్నాం. ముఖ్యంగా మేము వచ్చిన తర్వాత రైతులే కాదు, రైతుల బిడ్డలు కూడా బాగుపడాలనే ఉద్దేశంతో మేము రైతు పిల్లలకు కూడా బయటికి వెళ్ళాలంటే వాళ్ళకి లోన్ కూడా ఇవ్వడం జరిగింది విదేశాలకు వెళ్ళడానికి. ఇంకా కూడా ఎంతమంది రైతులు ఉంటే కూడా అంతమంది వాళ్ళ పిల్లలకు కూడా లోన్ ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాము. అది కూడా శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వంలో తప్పకుండా దాన్ని ముందుకు తీసుకెళ్తామని తెలియజేస్తున్నాం.